ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపుడు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు నమస్కరించుకుంటూ భక్తులందరికీ సాయిరామ్. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథంలో ఈరోజు శీర్షిక పూర్వజన్మల కథనంలో భాగవతము నుండి దేవకీదేవి బలరామకృష్ణుల మహిమోపేతమైన గాథలను విని ఆశ్చర్యపడింది. దేవకీదేవి బలరామ కృష్ణుల మహిమోపేతమైన గాథలను విని ఆశ్చర్యపడింది. ఒకనాడు ఆమె బలరామకృష్ణుల ఘనతను స్తుతించి కంసుని వల్ల మృత్యువు పాలైన తన కుమారులందరినీ చూడాలని ఉన్నదని, తన కోరిక తీర్చవలసిందని వేడుకున్నది. అప్పుడు కరుణాంతరంగుడైన రామకృష్ణులు తమ యోగ మహాత్మ్యంతో సుతల లోకానికి వెళ్ళారు. అక్కడ దానవ లోక భర్త అయిన బలిచక్రవర్తి రామకృష్ణులను తిలకించి పులకించిపోయాడు. వారికి సాష్టాంగ నమస్కారం చేసి వారిని బంగారు సింహాసనంపై ఆశింపజేసి వారి పాదపద్మాలను కడిగి ఆ నీటిని తన శిరస్సుపై చల్లుకున్నాడు. మెల్లగా కృష్ణ పరమాత్మని పాదపద్మాలను ఒత్తుతూ మహాబలి అనేక విధాలుగా ఆ స్వామిని దివ్య వైభవాన్ని కొనియాడాడు. అప్పుడు కృష్ణ పరమాత్ముడు బలి భక్తికి సంతసించి కంసుని చేత నిహతులైన తన ఆరుగురు సోదరులను తనకి ఇవ్వవలసిందని అడుగుతూ వారి పూర్వజన్మ వృత్తాంతాన్ని ఇలా వివరించాడు. పూర్వం స్వయంభువ మన్వంతరంలో మరీచికి వర్ష అనే భార్య ఉండేది. ఆ దంపతులకు స్మరుడు, ఉద్గీతుడు, పరిష్వంగుడు, పతంగుడు, క్షుద్రప్రభువు, ఘృణి అనే ఆరుగురు కుమారులు జన్మించారు. వారు ఒకసారి బ్రహ్మదేవుని పరిహసించిన పాపానికి ఫలితంగా బ్రహ్మ వీరిని అసురులుగా జన్మించమని శపించాడు. ఆ తరువాత వారు హిరణ్యకశిపునకు కుమారులుగా జన్మించారు. తరువాత జన్మలో యోగమాయ ప్రభావం వల్ల వారు దేవకీ సుతులుగా జన్మించారు. వారు పుట్టడంతోటే కంసుడు వారిని సంహరిస్తూ వచ్చాడు. వారిప్పుడు ఈ పాతాళ లోకంలో నీ దగ్గర ఉన్నారు. మా తల్లి కోరిక తీర్చడం కోసం వారిని తీసుకుని వెళ్ళటానికి వచ్చాను అని పలుకగానే బలిచక్రవర్తి ఆనందంతో వారిని కృష్ణ పరమాత్మనికి ప్రసాదించాడు. ఇది భాగవతంలో సన్నివేశం. వైట్ ఫీల్డ్ లోని బృందావనంలో కాలేజీ హాస్టల్లో ఒక అల్లరి చిల్లరి విద్యార్థి ఉండేవాడు.
అతను లెక్చరర్ల మాటలను వినేవాడు కాదు. ఆశ్రమం క్రమశిక్షణ పాటించేవాడు కాదు. అతడు తన గదిలో రకరకాల బొమ్మలు అతికించేవాడు. అతని ప్రవర్తనతో విసిగిపోయి అక్కడి లెక్చరర్లు అతని గురించి భగవాన్ బాబాకు తెలియజేశారు. స్వామి విని కూడా విననట్లు ఊరుకున్నారు. ఒక్క మాట ఆ విద్యార్థిని అనలేదు. మరొకసారి మరొకసారి కూడా స్వామికి అతని గురించి చెప్పడం జరిగింది. అయినా స్వామి మౌనంగానే ఉన్నారు. ఆ విద్యార్థికి 3 సంవత్సరాల డిగ్రీ కోర్సు పరీక్షలు అయినాయి. 3 సంవత్సరాలు స్వామి అతన్నేమి హెచ్చరించలేదు. అప్పుడు స్వామి వెంటనే అతనిని బయటకు పంపివేయమన్నారు. ఆకస్మికంగా అతడు కాలేజీ వదిలిపెట్టి వెళ్ళవలసి వచ్చింది. అంతకు ముందు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ బాబా మౌనంగా ఉండటం, ఆనాడు ఆకస్మికంగా అతన్ని పంపివేయటం అందరికీ చాలా ఆశ్చర్యం కలిగించింది. ఒకనాడు వాళ్ళు మెల్లగా స్వామి దగ్గర ఈ విషయం ప్రస్తావించగా వారితో స్వామి ఈ విధంగా అంటున్నారు. ఇది వరకు నేను షిరిడీలో ఉంటున్న రోజుల్లో అతడు నన్ను 3 రోజులు తన ఇంట్లో ఉంచుకుని నాకు ఆహారం పెట్టాడు. అందుకని నేను అతనిని 3 సంవత్సరాలు భరించాను అన్నారు. వెనుకటి రోజుల్లో కృష్ణ అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతనంటే స్వామికి చాలా ఇష్టం. అతను స్వామి కారు నడిపేవాడు. అలా కారు నడుపుతుంటే అతని మెడ నొప్పి పుడుతుందని స్వామి తమ చేతిని అతని మెడ క్రింద దిండులా ఉంచేవారు. దారి కనిపించకపోతే తన రుమాలుతో కారు అద్దం తుడిచేవారు స్వామి. కృష్ణ సన్నగా తెల్లగా ఉండేవాడు, నిదానస్తుడు, మెల్లగా నడిచేవాడు, సున్నితమైన స్వభావము. అతను ఆడపిల్లగా పుట్టాల్సింది అని అందరూ ఎగతాళి చేసేవారు. స్వామి అతనితో నడుస్తుంటే ఒకరినొకరు రాచుకుని నడిచేవారు. స్వామికి అతనంటే అంత ఇష్టం అన్నమాట. ఇద్దరిని చూచి రాధాకృష్ణులని అనేవారు కుప్పం నివాసులైన కుమారమ్మ వాళ్ళు. అతని నివాసం స్వామితో పాటే, స్వామి సన్నిధిలోనే. నిద్ర లేవగానే అతనికి బెడ్ కాఫీ అలవాటని స్వామి కాఫీ పెట్టి బిస్కెట్లు సిద్ధం చేసి మరీ నిద్రలేపేవారు. స్వామితోనే అతని భోజనం. ప్రక్కనే కూర్చుండబెట్టుకుని తమ పళ్ళెం నుంచి వడ్డించేవారు అతనికి. ఒకసారి అతను పని మీద మద్రాసు వెళ్ళాడు. స్వామికి జ్వరం వచ్చింది. ఆ జ్వర తీవ్రతలో ఒకటే కలవరింపు, కృష్ణా కృష్ణ అని. అతను వచ్చాకనే స్వామికి జ్వరం తగ్గింది.
భక్తులంటే భగవంతునికి అంత ఇష్టం. కృష్ణ అంటే మీకు ఎందుకు అంత ఇష్టం అని ఒకరు అడిగితే, పూర్వ శరీరంలో అనగా షిరిడి అవతారంలో అందరూ నన్ను చూచి పిచ్చివాడు పిచ్చివాడు అని రాళ్ళు విసిరేవారు. ఆ సమయంలో ఇతను పరిగెత్తుకు వచ్చి నన్ను చుట్టుకొని ఆ రాళ్ళు నా మీద పడకుండా కాపాడి, ఇతను పిచ్చివాడు కాదు మహాత్ముడు అనేవాడు. అందుకే ఇతనంటే నాకు ఇష్టం అన్నారు భగవాన్ బాబా. ఒకసారి PhD పట్టం పొందిన ఒక అంధుడు తనకు దృష్టిని ఇవ్వవలసిందని స్వామిని వేడుకున్నాడు. అప్పుడు స్వామి అతనితో, నీవు గుడ్డితనం కావాలని గత జన్మలో సర్వేశ్వరుని ప్రార్థించావు. ఆ కోరిక నీకు అనుగ్రహింపబడింది. కోరిన దానిని పొందకుండా ఎలా ఉండగలవు? ఈ జన్మకు ఇది తప్పదు అన్నారు ఆ PhD పట్టం పొందినటువంటి అంధుడితోటి. ఈ విధంగా కోరికలను ఆయన ఏ కోరిక కోరినా తీరుస్తాడు. దాని ఫలితం అనుభవించేది ఆ జీవుడు మాత్రమే. ఆయనకు భక్తులు చేసినటువంటి సేవలు కానీ భక్తి పనులు కానీ ఆయనను ఎంతగా మురిపిస్తాయో, ఎంతగా దయావర్షం కురిపిస్తాయో ఈ సన్నివేశాల్లో మనం పూర్వజన్మల కథనంలో వీరి యొక్క కథలను తెలుసుకుందాం. సాయిరామ్.